ఇవాళ జనరేషన్ ఎలా ఉందంటే వదలగానే వెళ్ళి తన్నేయాలి. అలా తన్నాలంటే పెరుగు తంతుంది.
టైం టు టైం చూసుకోవాలి సార్. ఏ మాత్రం నెగ్లెక్ట్ చేసినా పెరుగు ఆగదండి.
ఆంధ్రప్రదేశ్లోని కొన్ని ప్రాంతాల్లో సంక్రాంతి అంటే కోడి పందాలన్నట్టే ఉంటుంది. అలాంటి చోట పందెం బరిలోకి దిగేందుకు విదేశీ కోళ్లు సిద్ధమవుతున్నాయి. అందులోనూ లాటిన్ అమెరికాలోని పెరూకి చెందిన బ్రీడ్ నుంచి వచ్చిన కోళ్లకు గిరాకీ పెరుగుతోందని కోళ్ల పెంపకందారులు చెబుతున్నారు.
నిరుడు ఈ సంవత్సరం మట్టుకు నా దగ్గర పెరుగును బాగానే పట్టుకెళ్ళారండి. ఇన్ని సంవత్సరాల్లో కన్నా పెరుగును బాగా అలవాటు పడ్డారు, ఎక్కువ అడుగుతున్నారండి. పెరుగులు అనేప్పటికీ ఇవాళ జనరేషన్ ఎలా ఉందంటే వదలగానే వెళ్ళి తన్నేయాలి. అలా తన్నాలంటే పెరుగును తంతుంది, బాగుంటుంది. పెరుగులో మళ్ళీ థర్డ్ జనరేషన్ కోళ్ళు బాగా వచ్చినాయండి.
పెరూ నుంచి తెచ్చిన కోళ్లకు దేశవాళీ జాతులతో క్రాస్ బ్రీడింగ్ చేసిన తరువాత పుట్టే మూడో తరం కోళ్లు మరింత మేలు రకం జాతిగా గుర్తింపు పొందాయని వీరు చెబుతున్నారు. నాణ్యమైన దేశవాళీ కోడిపెట్టలు పెరూ పుంజుల కలయికతో పుట్టే పుంజులను కూడా ఇండియన్ జాతుల కోళ్ల మాదిరిగానే డేగ, పచ్చకాకి, సేతువ, రసంగి, అబ్రాస్, నెమలి వంటి పేర్లతో పిలుస్తున్నారు.
పెరుగులో థర్డ్ జనరేషన్ బాగున్నాయండి. పెరుగును అనేప్పటికీ మనం కొద్ది బాడీ ఉన్న ఇండియన్ ఒక రకం, పెరుగును అనేప్పటికీ కొద్దిగా మన వాటిలో గట్టి బాడీ గట్టా కొద్దిగా ఎక్కువ ఉన్న వాటిని కలుపుకోవాలండి. కలుపుకుంటే కనుక, లేకపోతే కనుక బాగా నాసి పిల్లలు, చిన్నపిల్లలు వస్తాయండి. బాడీ గట్ట గట్టిగా ఉన్నదాన్ని చూసుకుని పెట్టలని అలా క్వాలిటీ పెట్టలను చూసుకుని వాటిని సపరేట్గా దింపుకోవాలండి. ఇండియన్ వాటికైనా అలాగే చేసుకోవాలి కానండి, వాటికన్నా కూతి పెరుగులకు మట్టుకి మనం జాగ్రత్త తీసుకోవాలండి. తీసుకుంటే కనుక మనకి ఎక్కువ సక్సెస్ అవుతుంది.
ప్రస్తుతం గోదావరి జిల్లాల్లో ఇలాంటి కోడిపుంజుల పెంపకం ఓ కుటీర పరిశ్రమగా మారుతోంది. పెద్ద సంఖ్యలో కోడిపుంజుల పౌల్ట్రీలు వెలుస్తున్నాయి. ఈ సంక్రాంతి సీజన్ కోసమే 300-400 వరకు కోడిపుంజులను సిద్ధం చేస్తున్నవారు కూడా ఉన్నారు. ఈ విదేశీ పందెం కోళ్లకు సాధారణ కోళ్ల మాదిరిగా కాకుండా ప్రత్యేకమైన డైట్, ఇతర ఆరోగ్య జాగ్రత్తలతో పందెం కోసం సిద్ధమయ్యే దశకు తీసుకొస్తామని చెబుతున్నారు. అందులోనూ పెరు జాతుల కోళ్లకు మరింత కేర్ తీసుకుంటామని చెబుతున్నారు.
టైం టు టైం చూసుకోవాలి సార్. ఏ మాత్రం నెగ్లెక్ట్ చేసినా పెరుగు ఆగదండి. మన ఇండియన్ అంటే మనం ఎలా చేసినా సరిపోతుంది సార్. మనం ఎలా చూసినా బాగానే ఉంటుంది, తట్టుకుంటుంది. మన ఇండియన్ బ్రీడ్ కాబట్టి వెదర్ తట్టుకుంటుందండి. పెరుగు తట్టుకోలేదు సార్. దాన్ని కొంచెం కేర్ఫుల్గా చూసుకోవాలి sir. Time to time water, night చలి పెట్టకుండా వాటికి చుట్టూరు ఏదైనా కప్పడం, లైట్ లాగడం అలాంటివి చేసుకోవాలి సార్. 5 రోజుల తర్వాత ఏదైనా వ్యాక్సిన్ లసోటా కానీ F1 కానీ వేసుకోవాలి సార్. దానికి వేసుకుంటే 15 రోజులకి ఒక నెల 60 రోజులు దాటిన తర్వాత వెంటనే పాముల మందు వేసేయాలి సార్. లేదంటే వెంటనే తేడా వచ్చేస్తాయండి. వాటికి టైం టు టైం ఫుడ్ కానీ టైం టు టైం చూసుకోవాలి సార్. పెరుగుకి మన చిన్నపిల్లలకైతే సార్ పొద్దున్నే ఉదయాన్నే గంట్లు, మందు నీళ్ళు, ఏమన్నా ఇది స్టామినాకి సరిపడిన వాటరు, ఏదైనా నలతగా ఉన్నాయంటే ఏదైనా యాంటీబయాటిక్ వాటర్ కానీ ఇచ్చుకోవడం సార్. అందులో చిటికెడు పసుపు వేసుకుని ఇచ్చుకోవడం సార్. అది ఇచ్చుకోవడం, డైలీ వాటిని వదులుకోవడం, చూసుకోవడం, కప్పెట్టుకోవడం, అలా టైం పెట్టడం. చిన్నపిల్లల మట్టుకు చాలా జాగ్రత్త చేసుకోవాలి సార్.
ఈ పందెం కోళ్లకు డ్రై ఫ్రూట్స్, మటన్ ఖీమా వంటివి కూడా పెడుతుంటారు. ఒక్కో పందెం కోడి ధర ₹1,00,000 దాకా ఉంటుందని చెబుతున్నారు. పండగ సీజన్లో డిమాండ్ను బట్టి ఆ ధర ఇంకా